కొంతమంది ఈ కాలంలో నాకు ప్రశ్న వేస్తుంటారు, స్వామి నువ్వు పెద్ద స్వామివట, ఏమేమో యోగం చేసినావట, ధ్యానం చేస్తున్నావట, మరి మా అమ్మ ఎలా చనిపోయింది? స్వామి మా నాన్న మృత్యువాత ఎందుకు విడినాడు? మా అమ్మమ్మ ఎందుకు చనిపోయింది? మా నాయనమ్మ ఎందుకు చనిపోయింది? ఇటువంటి ప్రశ్నలు వేస్తారు. సాధారణంగా ప్రతి ఉపన్యాసంలో అప్పుడప్పుడు అక్కడక్కడ జీవితం యొక్క నశ్వరతను గురించి చెప్తూనే ఉంటాం. ఇది మాకు కాదు అని పెడచెవిని పెడుతున్నారు. ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. ఈ గురువుకు ఉన్న పూర్వీకులు కాయం విడిచిపెట్టి పోలేదా? ఈ గురువుకు ఉన్నటువంటి బంధు బాంధవులంతా విడిచిపెట్టి పోలేదా? ఒక సందర్భంలో బుద్ధుని కాలంలో ఒక చోట విడిది చేసి ఉంటాడు బుద్ధ భగవానుడు. నగరమంతా ప్రాకిపోయింది. ఒక యోగీశ్వరుడు, అవతార పురుషుడు, మహానుభావుడు మా ప్రాంతానికి వచ్చినాడు అని తండోపతండములుగా ఆ మహాత్ముని దర్శించేదానికి వస్తున్నారు. అటువంటి సందర్భంలో ఒక మహాతల్లి యొక్క కుమారుడు కిసా గౌతమి, ఆమె కుమారుడు పాము కాటుతో చనిపోతాడు. చాలా రోధిస్తుంది ఒక్కగానొక్క కుమారుడు. ఎవరో చెప్తారు, మహానుభావుడు వచ్చినాడు, ఆయన దగ్గరకు తీసుకోమ్మా, తన తపోబలం చేత నీ కుమారునికి ప్రాణదానం చేయవచ్చు. చాలా ఆదుర్తతో, అత్యాశతో, హృదయంలో నిండినటువంటి మమకారంతో ఆ శవాన్ని తీసుకుని బుద్ధుని దగ్గరికి వస్తుంది. తన ప్రవచనమైన తర్వాత బుద్ధుడు విచారిస్తాడు, అమ్మా ఏ పని మీద వచ్చావు నీవు? భగవన్, మీరు అవతార పురుషులని విన్నాను, దైవాంశ సంభూతులని విన్నాను. నాకు ఉన్న ఒక్కగానొక్క కుమారుడు పాము కాటుకు చనిపోయినాడు, దయచేసి ప్రాణభిక్ష పెట్టండి. బుద్ధుడు ఆలోచన చేస్తాడు. నేరుగా ఉత్తరం ఇస్తే ఆమె మనస్సుకు అది హత్తుకొని పోకు ఉంటుంది. అందువల్ల అట్లే కాని తల్లి, నా తపోబలము చే నీ కుమారుణ్ణి బ్రతికిస్తాను, అయితే నాలుగిండ్లకు పోయి ఆవాలు తీసుకోరా.
అయ్యో అంతేనా స్వామి, ఆవాలు తీసుకువస్తాను, అదేం పెద్ద మహా గొప్ప కాదు, తీసుకువస్తాను, ఇప్పుడే వస్తానని చెప్పి పోతూ ఉంటుంది. అమ్మా ఒక చిన్న ఖరారు కండిషన్ ఉంది, నియమం ఉంది. ఏమిటంటే ఆ ఇంటిలో ఇంతవరకు ఎవరూ చనిపోకుండా ఉండాలి, అటువంటి ఇంటిలోనే నీవు ఆవాలు తీసుకురావాలి. అట్లే కాని స్వామి తీసుకొని వస్తానని చెప్పి పోయింది. ఇంటి తలుపు కొట్టింది, తట్టింది, అవి ఒక ఇల్లాలు తలుపు తీసింది. ఏమ్మా ఏం కావాలంటే, తల్లి ఆవాలు కావాలి. ఆవాలకి ఆవాలకి ఏం భాగ్యం, తీసుకో అని చెప్పి ఇచ్చింది. తీసుకుంటూ తీసుకుంటూ అడిగింది, ఇంతకు ముందు మీ ఇంటిలో ఎవరు చనిపోలేదు కదా అని. అయ్యో మొన్ననే మా తల్లి చనిపోయింది అని. లేదు వద్దు తీసుకో. ఇంకొక ఇంటికి పోయింది. అమ్మ ఆవాలు ఇవ్వండి. వాళ్ళు ఇచ్చేకి వచ్చినారు. మీ ఇంటిలో ఎవరూ చనిపోలేదు కదా అంటే, చెట్టంత పిల్లవాడు మొన్ననే చనిపోయినాడు. ఇట్లా ఇండ్లన్నీ తిరిగింది. ప్రతి ఇంటిలో చావు వార్త వింటూ వస్తుంది. ప్రతి ఇంటిలో ఎవరో ఒకరు చనిపోయే ఉన్నారు. నిరాశతో నిస్పృహతో వెనుతిరిగి వస్తుంది. భగవన్, ఎన్నో ఇండ్లు తిరిగినాను ఈ నగరంలో, ఏ ఒక్క ఇంటిలో కూడా చనిపోనటువంటి వాళ్ళు లేరు. ప్రతి ఇంటిలో ఎవరో ఒకరు చనిపోయినారు. మరి ఎలా తెస్తున్నాను? అప్పుడు బుద్ధుడు ఆమె హృదయాన్ని పరివర్తన చేస్తాడు. చావు తప్పదు, నిత్యం సన్నిహితో మృత్యు. కాబట్టి నీ యోగాన్ని అనుష్ఠించు, ధ్యానం చేయి, జీవిత పరమార్థాన్ని తెలుసుకో చెప్పి ఆమెకు ఓదార్చి బుద్ధ భిక్ష.